ప్రియులారా, మన ప్రార్థనా జీవితము, మన భక్తి జీవితము, మన పరిశుద్ధ జీవితము, మన మనోనిబ్బరము, మన సకల శక్తియుక్తులు, శక్తి సామర్థ్యములు అన్నీ వడ్డీ అన్నీ ఉపయోగించి మనం దేని కొరకు పోరాడాలనుకున్నామో ఆ గురిని, ప్రధాన జీవిత పోరాట సూత్రమును, ప్రధాన సూత్రమును, main principle for which we fight, we have to select carefully. నువ్వు చాలా జ్ఞానివి, చాలా తెలివైనోడివి, రాంగ్ గుర్రం మీద పందెం కాసావు, మొత్తం మునిగిపోతావు. ఏది గెలుపు గుర్రమో వివేచించి దాని మీద పందెం కాయాల. చాలామందికి జ్ఞానం ఉంది, నాకు కూడా జ్ఞానం కొద్దిపాటు ఉంది. చాలామంది ప్రార్థన చేస్తారు, నేను కూడా కొద్దిపాటు ప్రార్థన చేస్తాను. చాలామందికి వాక్యం తెలుసు, నాకు కూడా కొంచెం కొంచెం వాక్యం తెలుసు. చాలామంది సేవ చేస్తున్నారు, నేను కూడా చేద్దాం అనుకున్నా. ఏదో మరి దేవుని సేవ చేద్దాం అనుకున్నా, యోగ్యుని కాదు, మంచి పని అయితే చేద్దాం అనుకున్నా. నాకన్నా పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, ఎక్కువ తెలిసిన వాళ్ళు, అన్నయ్యలు చాలామంది ఉన్నారు, మహానుభావులు. వాళ్ళందరికీ వందనాలు ఈ సభాముఖంగా. వాళ్ళకంటే నేను ఏ విషయంలో కూడా ఎక్కువ కాదు, కానీ వాళ్ళలో చాలామంది ఓడిపోతారు, నేను గ్యారంటీ గెలుస్తా. ఎందుకో తెలుసా? గెలుపు గుర్రం ఏదో నేను గుర్తుపట్టా. I used all my powers, energy, my commitment, my anointing, my wisdom, my wit, everything on the horse that is sure to win. ఒక సూత్రం నాకు దొరికింది చిన్నప్పుడే, దాని మీద పెట్టే మొత్తం నా మైండ్ అంతా, నా టైము, నా డబ్బు, నాకున్నటువంటి పలుకుబడి, నాకున్న బలము, శక్తి, సామర్థ్యం అన్నీ ఆ గెలుపు గుర్రం మీద పెట్టా. ఈ గుర్రం ఓడిపోయేది సాధ్యం కాదు. ఆ గుర్రం ఎవరో తెలుసా? జయించుటకు బయలు వెళ్ళుచున్న యేసునాథుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. I'm here fighting the battle for Jesus. Jesus cannot lose, so Ranjith Ophir will never lose. అందరంత గొప్ప కాకపోవచ్చు, హమ్ చోటే ఆద్మీ హై, కమ్జోర్ ఆద్మీ హై, ఫిర్ భీ హమ్ జీతేంగే. ఎందుకంటే నేను పందెం ఒడ్డిన గుర్రం గెలుపు గుర్రం, ఇది విశ్వానికే గెలుపు గుర్రం. నేను ఒక తీర్మానం చేశానండి, నాకు అంతకంటే ఎక్కువ చదువు రాదు, నాకు వచ్చింది ఒకటే చదువు. యేసయ్య తప్ప మానవ జాతికి పరలోకాన్ని వెళ్ళడానికి ఇంకో దారి లేదు అని చెప్దాం అనుకున్నా. That's all. That is the goal of my life.
యేసుక్రీస్తు ప్రభువును విశ్వసిస్తే మీరు గ్యారంటీగా పరలోకానికి వెళ్తారు. యేసు ప్రభువును నమ్మకపోతే మీరు ఎంత మంచోళ్ళైనా నరకానికి పోతారు, ఎంత నీతిమంతులైన నరకానికి వెళ్తారు, ఎంత నిష్ఠతో మీరు భక్తి సాధన చేసిన నరకానికి వెళ్తారు. యేసు ప్రభువును అంగీకరించినప్పుడు కాస్త కూస్తో బలహీనతలు ఉన్నా సరే గ్రేస్ మార్కులు పడతాయి, పరలోకం గ్యారంటీ. దేవునికి స్తోత్రం కలుగును కాక. This is my message since the very beginning. అట్లనా నీతికి ఏం విలువ లేదా? మేము నియమంతో నిష్ఠతో నియమనిష్టాగరిష్ఠులమై మేము చేసిన భక్తి సాధనకు ఏమి విలువ లేదా? అరే నీ నియమనిష్టాగరిష్టతకు మేక పెంటికలకు ఉన్నంత విలువ లేదు. అర్థం? వేస్ట్ నీ భక్తి నీ నీతి అంత. నీ నీతికి నీ భక్తికి రవ్వంతైన విలువ ఉంటే ఆ పరమాత్ముడు నరావతారం ఎత్తి సిలువలో వ్రేలాడి రక్తము కార్చవలసిన అవసరమే లేదు. నీ నీతి పనికిరాదు, నీ భక్తి పనికిరాదు. నీ నీతి నీ భక్తి నీకేమీ లాభం చేయలేవు. కాబట్టి ఆయన నరావతారం ఎత్తి రక్తము కార్చవలసి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు రక్తం కార్చాడు? నీకు ఇంకో దారి లేదు కాబట్టి. ఎందుకు దెబ్బలు తిన్నాడు? నువ్వు నరకం తప్పించుకోవడానికి ఇంకో దారి లేదు కాబట్టి. This has been my contention, my message. ఎన్ని వేల ప్రసంగాలు చేశానో నాకే తెలీదు. ఎన్ని వేల ప్రసంగాలు చేసినా ల్యాండింగ్ పాయింట్ ఇదే. విమానం గాల్లో ఎంత ఎగిరినా సరే ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కావాలి. మన ఇంటి మీద వచ్చి ల్యాండ్ అయితే లాభం లేదు. వాళ్ళు చేస్తారు, మనం చేస్తాం. ప్రసంగం ఎన్ని శాస్త్రాలన్నా తిరగవచ్చు, landing always on the cross of Calvary. Hallelujah. हमें और कुछ मालूम नहीं है और कुछ समझ में नहीं आता। सिर्फ एक ही चीज़, एक ही बात, एक ही नाम, एक ही संदेश हमारे समझ में आता है, वो प्रभु यीशु मसीह के नाम। सिर्फ यीशु मसीह, सिर्फ यीशु मसीह, और हमें कुछ नहीं चाहिए। कुछ समझते नहीं हम, हमें और कुछ नहीं चाहिए। ప్రేమ గుడ్డిది అంటారు, ప్రేమ ఒక మైకం అంటారు. అదేనా చెత్తను దుర్గంధాన్ని ప్రేమించినప్పుడు కాదు, అసలు సిసలైన ప్రేమ నశ నీకు ఎప్పుడు తెలుస్తుందంటే యేసయ్యతో ప్రేమలో పడ్డప్పుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. It's a great experience to fall in love with Jesus. యేసయ్యతో ప్రేమలో పడిపోయాను నేను. ఆ ప్రేమ కథలన్నీ చదివి ఏమనుకున్నా తెలుసా? వీళ్ళు ఎవ్వరు ఎవరిని ప్రేమించలేనంత ఘాటుగా గాఢంగా నేను నా యేసయ్యను ప్రేమించాలనుకున్న. దేవుని స్తోత్రం కలుగును గాక. అది నా స్థిర తీర్మానం. I really loved Jesus. అందుకే జీవితంలో వచ్చిన ఏ కష్టాలు కూడా నన్ను కదుల్చలేకపోయినాయి.
మనుషుల ద్వేషము నన్ను ఏం చేయలేకపోయింది, చేతబడులు నన్ను ఏం చేయలేకపోయినాయి. 5 సార్లు విషం పెట్టారు, విషం నన్ను చంపలేకపోయింది. నా తలకాయ పగలు కొట్టారు, వెన్నుపూస కొట్టారు, మళ్ళా లేచాను. దేవుని బిడలారా, యేసయ్య మీద ప్రేమ నీకుంటే, నీ గుండెల నిండా యేసు మీద భగభగమండి ఆర్పజాలని జ్వాల వంటి ప్రేమ జ్వాల మండుతూ ఉంటే అది అమృతము కన్నా శక్తివంతమైంది. నిన్ను చంపడం నీ శత్రువుకు అసాధ్యమైపోతుంది. నిన్ను అపవిత్రపరచడం సాతానుకు అసాధ్యమైపోతుంది. ఓడిపోదాం అనుకున్నా ఓడిపోవడం నీకు అసాధ్యమైపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ గెలుపు గ్యారంటీ. మన జీవితానికి ఒకటే ఒక్క గురి పెట్టుకోవాలి, సర్వ ప్రపంచమును కన్విన్స్ చేయాలి. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. మరియ కుమారుడు, దేవుని కుమారుడు, నజరేయుడైన యేసుక్రీస్తునే ఆ అవతార పురుషుడు తప్ప అన్ని దేశముల ప్రజలకు వేరొక రక్షణ మార్గము లేదు. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే, యేసను నామముననే మనం రక్షణ పొందవలే. యేసే రక్షకుడిని చెప్పడం తప్ప నాకు ఇంకో ప్రసంగం రాదు. ఆ ఒక్క ప్రసంగాన్ని 1,00,000 కోణాలలో నుండి చెప్పడం నాకు వచ్చు, అది నా బలం. దేవుని స్తోత్రం కలుగును కాక. అన్ని గ్రంథాలు చదివా, ఎందుకంటే నా యేసయ్యను చూపించాలని. ప్రియమిత్రులారా, ఇది నేను ఎక్కిన గెలుపు గుర్రం. ఇప్పుడు చెప్పండి, యేసయ్య ఓడిపోతాడా? యేసయ్య ఓడిపోడు. యేసును ప్రకటించడానికి, నిరూపించడానికి పూనుకున్న భక్తుడు ఓడిపోడు. ఇది వదిలిపెట్టి నువ్వు ఇంకా ఏ పోరాటం చేసినా సువార్తకు అంకితం కాకుండా నువ్వు పరిశుద్ధాత్మను పొందినా వ్యర్థమే. సువార్తకు అంకితం కాకుండా నువ్వు గంటలు గంటలు ప్రార్థన చేసినా వ్యర్థమే. సువార్తకు అంకితం కాకుండా సిలువ వేయబడిన యేసును చూపించాలని కంకణం కట్టుకోకుండా నువ్వెంత నీతి జీవితం జీవించినా వ్యర్థం. నీ నీతికి, భక్తికి, నీ ప్రార్థనకు అర్థం ఎప్పుడంటే సిలువ వేయబడ్డ యేసును చూపించడమే. అనుక్షణం నీ జీవిత ధ్యేయంగా పెట్టుకో, గెలుపు గుర్రం ఎక్కుతావు, తప్పక నీ కిరీటం వస్తుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకున్నారండి, తలలు వంచండి.